బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బంగ్లాదేశ్ లో చెలరేగిన హింస రాజకీయం సంక్షోభానికి దారితీసింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారిన నేపథ్యంలో ఆ దేశ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ ఆర్మీ చీఫ్ కీలక నేతలతో భేటీ అయ్యారు. బంగ్లాదేశ్ లో అల్లర్లు అనంతరం జరిగిన పరిణామాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటకు సంబంధించిన ఆందోళనకారులకు అధికార పార్టీ మద్దతుదారులకు మధ్య జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారాయి. ఈ ఘటనలో పద్నాలుగు మంది పోలీసులు సహా సుమారు వంద మంది మరణించారు. ఈ మూడు రోజుల నుంచి పరిస్థితి ఇలాగే కొనసాగుతున్న నేపథ్యంలో సైనిక పాలనలోకి వెళ్లే అవకాశం ఉంది. రైట్ బంగ్లాదేశ్ లో చెలరేగిన హింస రాజకీయ సంక్షోభానికి దారితీసింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారిన నేపథ్యంలో ఆ దేశ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసే ఛాన్స్ ఉంది. అయితే ఇప్పటికీ ఆర్మీ చీఫ్ కీలక నేతలతో భేటీ అయ్యారు. బంగ్లాదేశ్ లో అల్లర్లు అనంతరం జరిగిన పరిణామాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటకు సంబంధించి ఆందోళనకారులకు అధికార పార్టీ మద్దతుదారుల మధ్య జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారాయి. ఈ ఘటనలో పద్నాలుగు మంది పోలీసులు సహా సుమారు మూడు వందల మందికి పైగా మరణించారు. గత మూడు రోజుల నుంచి పరిస్థితి ఇలాగే కొనసాగుతున్న నేపథ్యంలో సైనిక పాలనలోకి వెళ్లే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రైట్, ఇక బంగ్లాదేశ్ లో రాజకీయ సంక్షోభం అయితే కొనసాగుతుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
దీపిక, మొత్తం మీద కూడా గత కొద్ది రోజులుగా అంటే కొద్ది నెలలుగా బంగ్లాదేశ్ లో చోటు చేసుకున్న హింసాత్మక పరిస్థితులన్నిటి కూడా ఒక కంక్లూజన్ స్థాయికి వచ్చాయనుకోవచ్చు. ఆ బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా తోటి పరిస్థితులన్నింటి కూడా చక్కబడతాయని చెప్పేసి ఆ దేశ మిలిటరీ పాలకులు కూడా భావిస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలతో కూడా బంగ్లాదేశ్ మిలిటరీ చీఫ్ చర్చలు కూడా జరుపుతున్నారు. ఆ ఆందోళనకారుల యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే షేక్ హసీనా రాజీనామా చేయాలి, తక్షణమే బంగ్లాదేశ్ లో మళ్ళీ ఎన్నికలన్నింటి కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఏదైతే సివిల్ సర్వీస్ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోటాకు సంబంధించి వివాదం అనేది కూడా చెలరేగింది. దాదాపుగా ఇప్పటి వరకు కూడా ఈ చెలరేగిన ఆందోళనల్లో మూడు వందల మంది కూడా చనిపోవడం అనేది కూడా జరిగింది. అయితే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా చూసినట్లయితే తొంభై ఎనిమిది మంది చనిపోయారు. అయితే బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ వకార్ రెహమాన్ ఆ మొత్తం మీద కూడా జాతిని ఉద్దేశించి మరికొద్ది సేపట్లో ప్రసంగించబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఆ కొంత సద్దు మరిగినట్లే కనపడిన అల్లర్లన్నిటి కూడా మళ్ళీ రెండు రోజుల నుంచి కూడా తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. దాదాపు నాలుగు లక్షల మంది వీధుల్లో మార్చ్ చేసుకుంటూ ప్రధాని నివాసాన్ని ముట్టడించేందుకు బయలుదేరారన్న సమాచారం నేపథ్యంలో షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి తన సిస్టర్స్ తో కలిసి సేఫెస్ట్ ప్లేస్ కు వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే స్థానిక మీడియా అందిస్తున్న సమాచారం ప్రకారం ఆమె ఇండియాలో ఆశ్రయం పొందేందుకు ఇండియా వైపు వచ్చినట్లుగా కూడా సమాచారం. కానీ భారత విదేశాంగ శాఖ మాత్రం ఇప్పటివరకు దీన్ని ధృవీకరించలేదు. కానీ ఆ బంగ్లాదేశ్ లో మాత్రం గత కొద్ది కాలంగా చోటు చేసుకున్న అన్రెస్ట్ ఏదైతే ఉందో దానికి కొంత దీనివల్ల పరిస్థితులన్నీ కూడా చక్కబడవచ్చు అని చెప్పేసి కూడా తెలుస్తున్నది. అయితే ఆ ఈ ప్రధాన అధికారిక నివాసం నుంచి ఆమె రాజీనామా చేసిన అనంతరం మిలిటరీకి సంబంధించిన హెలికాప్టర్ లో ఆమె సేఫెస్ట్ ప్లేస్ కు తరలి వెళ్ళినట్టుగా కూడా అక్కడ లోకల్ మీడియా కూడా చెప్తోంది. ఆ అయితే జాతిని ఉద్దేశించి ప్రసంగించిన తర్వాత రాజీనామా చేయాలని చెప్పేసి షేక్ హసీనా భావించారు. కానీ పరిస్థితులేంటి కూడా అనుకూలించకపోవడంతో చివరికి ఆమె రాజీనామా చేసినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే బంగ్లాదేశ్ లో చోటు చేసుకున్న పరిణామాల పట్ల భారత విదేశాంగ శాఖ ఆందోళన వ్యక్తం చేస్తున్న దీన్ని చాలా జాగ్రత్తగా గమనించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ భారతదేశానికి ఉన్న పొరుగు దేశం, పశ్చిమ బెంగాల్ తోటి కూడా సరిహద్దులు పంచుకుంటుంది కాబట్టి అక్కడ నెలకొన్న పరిణామాలేంటి కూడా భారతదేశంపై కొంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి భారతదేశం కూడా దీని పట్ల జాగ్రత్తతోటి ఉంది. అదేవిధంగా దీనిపైన ప్రధాని, అదేవిధంగా విదేశాంగ శాఖ మంత్రితో పాటు సీనియర్ అధికారులు కూడా సమావేశమై పరిస్థితిని అంచనా వేసే అవకాశం ఉంటుంది. Deepika.
Right Sirish, thanks for the updates.
Hey, spicy.